Hi, hello, నమస్తే, welcome to Praja Voice. మొత్తం మీద రాష్ట్ర రాజకీయాలనే కాదు దేశ రాజకీయాలనే కుదిపేస్తున్న ఒక సంచలన సంచలనం అంటే సంచలనంగా మారిపోయింది లేడీ అఘోరి. మరి లేడీ అఘోరి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి దగ్గర ఆ తన సొంత విలేజ్. మరి శ్రీనివాస్ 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 గా ఉన్న ఆ ఈ లేడీగా ఎలా అఘోరిగా మార్చ మారి మారిపోయిందో అందరికీ తెలిసిందే. ట్రాన్స్ గా మారిపోయిన తర్వాత ఇక నన్ను దేవుడే నన్ను కాపాడతాడని ఆ లేడీ అఘోరిగా మారిపోయింది. మరి లేడీ అఘోరిగా మారిపోయిన తర్వాత విలాసవంతమైన కార్లతో పాటు విలాసవంతమైన ఫోన్లతో హల్చల్ చేస్తా ఉన్నది. ఎక్కడ కూడా మరి ఇక్కడ ట్రాన్స్ అయిపోయిన తర్వాత ఆమె అని పలకాలి మనం. మరి ఆమె ఎందుకు ఇప్పుడు పెళ్లి చేసుకునేది అనేది ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. మంగళగిరి అమ్మాయి మంగళగిరి అమ్మాయి శ్రీవర్షిణితో ఆ లగ్గం చేసుకున్నది. మరి లగ్గం చేసుకొని ఈ రాత్రికే హనీమూన్ పది గంటల పది నిమిషాలకు హనీమూన్ కూడా అక్కడే అని చెప్తా ఉన్నారు. మరి కాళికామాత టెంపుల్లో ఆ దర్శనం, కాళికామాత టెంపుల్లో పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత నిజంగా ఇద్దరు లేడీస్ పెళ్లి చేసుకుంటే ఏమైతుంది? ఏం జరగదు. మరి ఇద్దరు ట్రాన్స్ పెళ్లి చేసుకుంటే ఏమైతుంది? ఏం జరగదు. పెళ్లి అంటే ఒక మగ ఒక ఆడ కలయిక పెళ్లి చేసుకుంటేనే సంతానం జరుగుతుంది. మరి ఆల్రెడీ ట్రాన్స్ గా ఉన్న ఈ శ్రీనివాస్ ఆలియస్ లేడీ అఘోరి ఎవరైతే ఉన్నారో ఈ శ్రీవర్షిణిని మభ్యపెట్టి మభ్యపెట్టి కంప్లీట్ గా పెళ్లి చేసుకొని ఆమెను ఏదో చేయాలి అన్న చందంగా మాత్రం వినిపిస్తా ఉన్నది. ఓవరాల్ గా ఇక్కడ శంకర్పల్లి, ఇక్కడ రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో కూడా ఆల్రెడీ కేసు నమోదైంది. నన్ను పెళ్లి చేసుకొని నన్ను మోసం చేసుకొని నన్ను మోసం చేశాడు ఇక్కడ లేడీ అఘోరి. ఇప్పుడు మళ్ళా శ్రీవర్షిని బీటెక్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారన్న ఆ చర్చ జరుగుతా ఉంది. నిన్న ఆల్రెడీ ఫైల్ అయింది. నిన్ననే అంటే సోమవారం శివ పార్వతుల్లాగా మేము కలిసి ఉంటామని చెప్తా ఉంది ఇక్కడ శ్రీవర్షిని. మరి శివ పార్వతుల్లాగా కలిసి ఉంటారా, ఇంకేమైనా జరుగుతుందా? ఈ అమ్మాయిని ఏమైనా చేసేసి మళ్ళీ ఇంకోరిని పెళ్లి చేసుకొని అసలు పెళ్లి దేనికోసం చేసుకుంటున్నారన్న ఒక చర్చ మాత్రం జరుగుతుంది. సరే, పెళ్లి చేసుకొని ఇద్దరం హ్యాపీగా ఉంటాము, మాకు సెక్సువల్ అవసరం లేదు అన్న ఆ కోణం ఇంకొకటి చాలా మంది చెప్తా ఉంటారు. మేమిద్దరం హ్యాపీగా ఉంటే చాలు అన్న ఆ కోణం చాలా మంది చెప్తా ఉంటారు. నిజంగానే ఆ ఇక్కడ లేడీ అఘోరి ఆలియా శ్రీనివాస్ నిజంగానే శ్రీవర్షిణిని ఏం చేయబోతున్నారు అన్న ఒక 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 డౌట్ మాత్రం శ్రీవర్షిణి ఇక్కడ శ్రీవర్షిణి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మాత్రం వినిపిస్తా ఉంది. నిజంగా ఒక ఆశ్రమంలో పెళ్లి చేసుకున్నారు, ఆశ్రమంలోనే ఉండబోతున్నారు, ఆ కంప్లీట్ గా హిందీ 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 మాట్లాడే ఆశ్రమంలో ఉండబోతున్నారు అన్న చర్చ మాత్రం జరుగుతా ఉంది. ఒకసారి వాళ్ళ పెళ్లికి సంబంధించిన విజువల్స్ చూసే ఆ ప్రయత్నం చేద్దాం. మరి ఎంత సంతోషంగా ఉన్నారు వాళ్ళు, ఎట్లా ఉన్నారో ఒకసారి విజువల్స్ చూసే ఆ ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తం మీద పూలదండలు హిందూ సాంప్రదాయ ప్రకారం ఇక్కడ వాళ్ళ గురువు గురువు సమక్షంలో వీళ్ళిద్దరి లగ్గం మాత్రం జరిగింది. బాజా భజంత్రులకు బదులు చప్పట్లు మాత్రం కొడతా ఉన్నారు. మరి లగ్గం మంచిగా జరిగింది. ఇద్దరు ముసిముసులు నవ్వులు నవ్వుకుంటున్నారు. కానీ మరి శంకర్పల్లిలో శంకర్పల్లిలో ఆ రాధిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకొని అక్కడ మోసం చేసిందన్న చర్చ జరుగుతుంది. మరి రాధిక, ఈ అఘోరి, ఈ శ్రీవర్షిణి ఏం చేయబోతున్నారన్న చర్చ మాత్రం జరుగుతుంది. రాష్ట్ర రాజకీయాలలో ఇదో పెద్ద టాపిక్, హాట్ టాపిక్ అయిపోయింది. మరి నేను ఆల్రెడీ అఘోరి మాత అఘోరి మాత అని చెప్పుకుంటున్న ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ ఆలియా శ్రీనివాస్, మరి పెళ్లి చేసుకొని ఏం చేస్తా ఏం చేస్తా ఉంటారు? పది మందికి అఘోరి మాతగా అంటే ఎక్కడ దేవాలయాలు ధ్వంసమైన, హిందూ ధర్మానికి ఎక్కడైనా ఇబ్బందులు కలిగినా మేము అక్కడ ఉంటాము అని ఆ చెప్పుకొస్తా ఉంటారు వీళ్ళు. మరి నిజంగానే వాళ్ళు అక్కడ ఉంటే, నిజంగా హిందూ ధర్మం కోసం పనిచేస్తే ప్రాబ్లం లేదు. కానీ ఒక బీటెక్ అమ్మాయిని మాయ మాటలు చెప్పి ఏదైతే పెళ్లి చేసుకున్నారో దీనిపైన ఒక నెగటివ్ టాక్స్ మాత్రం వినిపిస్తా ఉంది. ఆ శ్రీవర్షిణి కూడా మాట్లాడుతా ఉంది, మేము హ్యాపీగా ఉన్నాము, మేము భార్యాభర్తలము శివపార్వతుల్లాగా మేమున్నాము, శివపార్వతుల్లాగా మేము కూడా సంతానం సంతానం మాకు కూడా కలుగుతుందని చెప్తా ఉన్నారు. మరి ఆల్రెడీ ఆ మగగా ఉన్న ఆ శ్రీనివాస్ ఆడగా మారిపోయిండు, ట్రాన్స్ గా మారిపోయిన తర్వాత ఎక్కడి నుంచి సంతానం కలుగుతుంది అనేది ఒక ఆ చర్చ జరుగుతా ఉంది. మరి ఏం చేయబోతున్నారు అన్న చర్చ ఒకటైతే, ఇక హనీమూన్ మాత్రం ఈ రోజు రాత్రి పది గంటల పది నిమిషాలకే హనీమూన్ అని చక్కర్లు కొడతా ఉన్నాయి వార్తలు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తెలుగు వాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఇదే టాపిక్ ట్రెండింగ్ లో ఆ ఉన్నది ఇప్పుడు మాత్రం. మరి లేడీ అఘోరి ఎక్కడికి పోయినా సెన్సేషన్ సెన్సేషన్ మాత్రం చేస్తా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. అది అంటే వాస్తవంగా శ్రీవర్షిణి వాళ్ళ ఇంటికి వేరే పని మీద వెళ్ళి అమ్మాయిని ట్రాప్ చేసి ఆల్రెడీ గుజరాత్ లో గుజరాత్ లో బంధించి గుజరాత్ కి ఇక్కడ ఆ గుజరాత్ కి ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెళ్ళిన పరిస్థితి. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెళ్ళి శ్రీవర్షిని తీసుకొచ్చిన పరిస్థితి, పేరెంట్స్ తో వాళ్ళ అన్నదమ్ములతో పేరెంట్స్ తో కలిసి మళ్ళీ సడన్ గా మళ్ళీ ఆ అఘోరి దగ్గర ప్రత్యక్షమై అఘోరి మాతను పెళ్లి చేసుకోవడం వెనుక ఏంది అనేది ఒక చర్చ జరుగుతుంది. నిజంగా ఆ లేడీ అఘోరికి ఉన్న ఏవైతే లక్షణాలు ఉంటాయో, లేదు అంటే శ్రీవర్షిణిని ఇంకా ధ్యానం చేసుకోవాలి, ఇంకా మంచి చేయాలి, హిందువుల పట్ల ఇంకా ప్రేమ ఉండాలి, చాలా మంచి జరగాలి అని ఇదేమన్నా సాధన సాధన కార్యక్రమంలో చేయబోతుందా? మరి సాధన చేస్తే పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదని ఇక్కడ విమర్శకుల నుంచి మాత్రం ఆ వస్తా ఉంది. మరి నిజంగా ఎటుపోతుందో వ్యవస్థలు అర్థం కావట్లేదు. కానీ అఘోరి చుట్టే రాజకీయాలు తిరుగుతా ఉన్నాయి, అఘోరి చుట్టే మీడియా తిరుగుతుంది అనడంలో ఏమాత్రం ఆ సందేహం లేదు. మరి ఇక్కడ చూస్తే ఈయనేమో ముసిముసులు నవ్వుకుంటూ ఆ శ్రీవర్షిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం దీన పరిస్థితిలో ఉన్నారు. పూరి గుడిసె. ఇప్పుడు ఈ లేడీ అఘోరి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్, ఆలియా శ్రీనివాస్, ఈ లేడీ అఘోరిది మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి దగ్గర చిన్న విలేజ్. ఆ విలేజ్ ఆ దళితవాడ, దళితవాడలో కనీసం ఇట్లా తట్టు బొంతలు కట్టిన ఇల్లు, అంటే పెంకుటిల్లు కూడా కాదు, ఇట్లా జస్ట్ దడిలాగా పెట్టిన ఇల్లు. అటువంటి ఇల్లు ఉన్న పరిస్థితి. మరి తల్లిదండ్రులకు ఏం చేయకుండా సొసైటీకి నేనేదో ఉద్ధరిస్తారని ఆ చెప్పుకొస్తా ఉన్నారు. మరి ఎవరు నమ్మట్లేదు అన్న చర్చ మాత్రం జరుగుతుంది. ఎక్కడికి పోయినా కూడా ఆ లేడీ అఘోరి చుట్టే ఆ మీడియా తిరగాలన్న ఉద్దేశం కొద్దీ ఇక్కడ సికింద్రాబాద్ టెంపుల్ కావచ్చు, వనపర్తి కావచ్చు, జోగులాంబ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఆ ఈ అమ్మాయి వాళ్ళ ఇల్లు కావచ్చు, ఎక్కడికి పోయినా కూడా అదో ట్రెండింగ్ గా మారిపోయింది. అందరినీ కొట్టడం చేయడం అదొక రకమైన ట్రాన్స్ లోకి వెళ్తా ఉంది లేడీ అఘోరి అన్న చర్చ మాత్రం జరుగుతుంది. సరే, హిందూ ధర్మం పైన దాడి చేసిన వాళ్ళను హిందూ ధర్మాన్ని రక్షించాలన్న నీ ఆ, నీదే ఏదైతే ఉందో సంకల్పం, అది గొప్ప సంకల్పం అయినప్పటికీ ఇటువంటి బీటెక్ అమ్మాయిలను ఇటువంటి బీటెక్ అమ్మాయిలను ఆ లోబరుచుకొని పెళ్లి చేసుకోవడం అనేది ఆ చాలా పెద్ద ఎత్తున విమర్శలు మాత్రం వస్తా ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి మాత్రం ఆ, ఉంది అని చెప్పుకోవచ్చు. మరి ఈ రాత్రికి ఇక శోభనం అయితే ఉన్నదంట. మరి శోభనం లైవ్లు గిట్లా మిగతా ఛానళ్ళకి ఇస్తారో మరి చూడాల్సిన అవసరం ఉంటది. వాళ్ళే లైవ్లకు వస్తా ఉన్నారు. మరి వేరే సమస్యలు చాలా సమస్యలు ఉన్నప్పటికీ వీళ్ళ సమస్యనే పెద్దగా మారిపోయింది. శోభనం చేసుకొని ఇద్దరు ఆడోళ్ళు శోభనం చేసుకుంటే ఏమో ఏం జరుగుతుంది? ఆమె ఆల్రెడీ ట్రాన్స్ గా మారిపోయింది. ఇది ఒక చిత్ర విచిత్రమైన ఆ గాథలోకి, చిత్ర విచిత్రమైన పరిస్థితిలోకి రెండు రాష్ట్ర ప్రజ రెండు రాష్ట్ర తెలుగు ప్రజలను మాత్రం ఆ డిఫరెంట్ యాంగిల్లోకి తీసుకెళ్తుంది లేడీ అఘోరి అన్న చర్చ మాత్రం జరుగుతుంది. ఎంతమంది అంటే మీడియా పరంగా ఏంటంటే వ్యూస్ వస్తాయో అది వస్తుంది ఇది వస్తుందో పక్కన పెడితే, ఆ లేడీ అఘోరి మంచి చేస్తే మంచి మంచి చెప్పాలి అన్న దృఢ సంకల్పం చాలా మందిలో ఉన్నప్పటికీ ఇటువంటి పెళ్లిళ్ళు ఆల్రెడీ శంకర్పల్లిలో కేసు నమోదైంది. ఇప్పుడు రెండో కేసు ఎక్కడికి పోయినా ఇబ్బందిగా మారుతా ఉంది లేడీ అఘోరి పరిస్థితి. మరి ఏం జరుగుతుందో, శోభనం ఎక్కడి వరకు వస్తుందో చూసే ప్రయత్నం చేద్దాం. చూద్దాం ఏం జరుగుతుందో.